మానేదా అన్నా? నమస్తే అందరికీ. బాబా ఇక్కడ ఏం మాట్లాడట్లేదు. కార్ల కోసం మనం ఊర్ల కొత్త ఇదే పరిస్థితి, మొత్తం ట్రాఫిక్ కథ కార్ఖానం. అసలు మనం దగ్గర దగ్గర ఓ నిమ్మలండి బాబాయ్ నమస్తే, గంట రెండు గంటల నుంచి వెయిట్ చేస్తున్నాం, మన కారు ఇంకా రాలే. కారు కొనడానికి మన అన్నలు పాపం రెండు రాష్ట్రాల నుంచి పోతుర్రు, ఎంతో ఇబ్బందులు పడుతుర్రు. మనం ఒక శాంత్రో కారు కోసం వచ్చినాం. ఈ అమ్మాయి ఎక్కడ ట్రాఫిక్ ఏంది, ఎక్కడ నిలబడాలి, ఎక్కడ ఏం చేయాలి, ఏం అర్థం కావట్లేదు. కారు వస్తా వస్తా అని గంట సేపు నుంచి నిలబెట్టించాడు. ఏం సాయిబానా ఏంది పరిస్థితి? ఈ అమ్మ నువ్వు కూడా ఇంతేనా? మా పరిస్థితి అన్నా నీ నీకు ఈ పరిస్థితి ఎదురైంది అనుకుంటారు. యాక్చువల్లీ టూ అవర్స్ నుంచి నిలబడ్డారా ఖమ్మం బస్ స్టాండ్ కాడ. అన్నా వస్తా వస్తా అని రావట్లేడు. ఇప్పుడు వస్తుంది కారు, వచ్చినాక కారు ఎట్లుంటుందో ఫోటోలో ఒక తీరు ఉంటుంది, లైవ్ లో చూసే వరకు లబ్ డబ్ లబ్ డబ్ కొట్టుకుంటుంటది హార్ట్. ఓకే, ఏదేమైనా మనం కూడా మీ ప్రాబ్లం నేను ఫేస్ చేస్తున్నా, నాకు కూడా తెలియాలి మీ బాధలు ఇవన్నీ. అయితే యాక్చువల్లీ మన కొత్త మొబైల్ నుంచి షూట్ చేస్తున్నాం, ఇది మన పాత మొబైల్. ఇంకా కార్ రాలే, వస్తుంది, అన్న ఉన్నట వీడియో అయినా షూట్ చేస్తున్నా అన్న, ఆటో అన్న వీడియో షూట్ చేస్తా, ఆటో అయినా వీడియో షూట్ చేస్తున్నాడు. ట్రాఫిక్ కొంచెం ఉంది. నమస్తే అన్న. ఓకే, వచ్చినాక వీడియో షూట్ చేస్తాను. మీ అమ్మాయి ఇక్కడ ఎవరితో ఏం మాట్లాడే కష్టం అన్న. Thank you అన్న షూట్ చేసినందుకు. కట్ చేసినావా? కట్ చేసి అన్న షూట్ చేసిండు. అన్న ఆటో అన్న ఏమో షూట్ చేయమంటే భయపడ్డాడు. ఖమ్మం ఏరియా, ఖమ్మం సర్కిల్. అదో మన కారు వచ్చిందో, కారు వచ్చింది మన కారు. చూసిరుగా వీడియో మాట్లాడే వరకు కారు అయితే వచ్చింది, చూసిరుగా. ఇంతసేపు మనం వీడియో మాట్లాడినాం, కారు అయితే వచ్చింది. ఓకే ఓకే ఓకే, కారు కూడా ఎక్కుదాం. చూసిరుగా కారు ఇదే. ఓకే ఓకే అన్న కూర్చో కూర్చో.
ముందుకు రా అన్న, నువ్వు ముందుకు.
ఏ అట్లేం లేదు, ఎక్కు. చూసిరుగా కారు అయితే అటో ఇటో మనం వీడియో మాట్లాడే వరకు కారు అయితే వచ్చింది. అన్నగారు ఏందన్నా ఇంత లేట్ చేసిరు?
అన్న, ఈ అనుకోకుండా ఒక వేరే దగ్గర ఒక దానికి బ్యాంక్ వెళ్ళాల్సి.
ఓ bank bank okay okay అన్న బ్యాంక్ పనికి వెళ్ళిండు, అయినా కూడా మనం రిసీవ్ చేసుకోండు. అంటే యాక్చువల్లీ ఇంతసేపు వెయిట్ చేసిన ఏ అంటే లేదు, అంటే నా ఒక్కంది కాదు పరిస్థితి.
సారీ అన్న, ఇబ్బంది పెట్టి.
చాలా మంది మన సబ్స్క్రైబర్ వ్యూవర్స్ చాలా మంది కార్ల కోసం పోతారు కన్నా, పోయిన వాళ్ళు వాళ్ళ ప్రాబ్లం ఫేస్ ఎట్లుంటుందని మనకు కూడా తెలుస్తుంది idea. Car okay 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 interior ఎటువంటి మనం అయితే కారుకు రీచ్ అయినాం. కార్ దగ్గర మన అన్న కరెక్ట్ వీడియో షూట్ చేసినాం, వచ్చిండు. నెక్స్ట్ మనం కూడా డ్రైవ్ చేస్తాం. కొంచెం ఇక్కడ ట్రాఫిక్ ఉంది, ఈ ట్రాఫిక్లో ఏంటంటే డ్రైవ్ చేయాలంటే అసలు ఆడ దిగి ఎక్కేటట్టు లేదు ఆడ. యాక్చువల్లీ ఈ కార్ అయితే మనం అన్న మనకు పెట్టిండు. యాక్చువల్లీ మనం యూట్యూబ్లో అప్లోడ్ చేసేది ఉండే, బట్ ఏంటంటే అప్లోడ్ చేయకుండా మనమే డైరెక్ట్ ఫస్ట్ మనం చూద్దామని అయితే వచ్చినాం. ఓకేనా, నెక్స్ట్ మళ్ళీ నేను అప్లోడ్ చేస్తా.